కళ్యాణ్ వ్యాఖ్యలు చేసిన రోజున అప్పుడు నా వీడియోలు చూసినా లేదా ఇప్పటిదాకా కూడా నేను పెట్టిన ఏ వీడియో చూసినా చాలా స్పష్టంగా చెప్పాను, వాలంటీర్ వ్యవస్థ ప్రస్తుతానికి భ్రష్టు పట్టలేదు,
అవును. హ్మ్.
ఒక సామాజిక న్యాయం జరిగింది ఆ వ్యవస్థ వలన.
అవును.
జన్మభూమి కమిటీ సందర్భంలో ఒక యాప్ పెట్టారు. ఆ యాప్లో ఉన్నటువంటి సిస్టమ్, దాంట్లో పనిచేసిన వాళ్ళు నాకు కొంతమంది తెలుసు. అందులో సిస్టమ్ ఏంటంటే, మీ పేరుతో అప్లై చేశారు మీరు ఒక అప్లికేషన్, మీరు అప్లై చేసింది గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి, మీ అప్లికేషన్ ఆ జన్మభూమి యాప్లోకి వచ్చేది.
హ్మ్. అప్పుడు అవును.
ఆ యాప్లో ఉన్నటువంటి జన్మభూమి కమిటీ వాడు వచ్చి మీ దగ్గర పరిశీలించి, మీరు మీ ఇంటికి కూడా రాడాడు, కానీ వాడు అక్కడ వాడి దగ్గర చూసుకుని మీ ఏరియాలో కనుక్కునేసి మీ గురించి లెక్క రాస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో కొన్ని రూల్స్, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే ఫస్ట్ ప్రయారిటీ, తెలుగుదేశం సానుభూతి పరుడు అయితే సెకండ్ ప్రయారిటీ, న్యూట్రలు మనం ఈ పథకం ఇస్తే మన వైపుకి టర్న్ అవుతాడు అనుకుంటే ఖచ్చితం అర్హుడే.
హ్మ్. ఓకే. హ్మ్. సెకండ్. హ్మ్. హ్మ్. వాడు అర్హుడే పథకానికి. హ్మ్. హ్మ్.
లేదు అతనికి ఇచ్చిన మనం గ్యారంటీ చెప్పలేమంటే 90% వేస్ట్, రాదు.
అనర్హుడు. హ్మ్. ఇంకా ఆడికి ఆ పథకం రాదు. హ్మ్.
అట్లాగే వేరే పార్టీ, అది బీజేపీనో జనసేనో కాంగ్రెస్ అంటే అసలు క్వశ్చనే లేదు.
హ్మ్. అదే వేరే పార్టీ సానుభూతి పరుడు. అది వాడికెవరు. హ్మ్.
ఇది అప్పుడు చేసినటువంటి విధానం.
అవును. హ్మ్.
ఈ జన్మభూమి కమిటీ విధానాలతో విరక్తి చెంది ప్యూర్ వన్ సైడెడ్ పెన్షన్లకి
హ్మ్. అవును.
పైగా ఈవెన్ తెలుగుదేశం సానుభూతి పరుల దగ్గర కూడా 3,000 నుంచి 5,000 రూపాయలు పెన్షన్కి డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. అదే. అవును.
అంటే 3 నెలల డబ్బులు నాకు ఇచ్చేస్తేనే చేస్తాం ముందు,
హ్మ్. హ్మ్. ముందిచ్చేయాలి. హ్మ్.
అట్లా తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
దాంతో విరక్తి చెందినటువంటి వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన యాడెడ్ అడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
అందులో వీళ్ళకి గౌరవ వేతనం ఇస్తున్నారు కాబట్టి మేమెందుకు ఫ్రీగా చేయాలన్నది లేదు.
హ్మ్. హ్మ్.
కేవలం 40 ఇళ్లే కాబట్టి ఇంకో టెన్షన్ లేదు.
అవును. అవును.
దానికి తోడుగా ఆ ఊళ్ళోనే ఖాళీగా కూర్చునే బదులు ఒక పని.
హ్మ్.
ఇది క్రమంగా ఏ రూట్లోకి వెళ్ళిపోయిందంటే, వేరే పని దొరికినప్పుడు ఆ వాలంటీర్లు ఇప్పుడు ఆ 40 ఏళ్ళలో ఎవరైనా ఏ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు ఉన్నారనుకోండి, అంటే సాధారణంగా సాఫ్ట్వేర్ కంపెనీలో వీటిలో హెచ్ఆర్లో ఇట్లా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉంటున్నారు, వీళ్ళు అక్కడ పేదరికపు లెక్కల్లోనే ఉన్నారు, ఎందుకంటే వీళ్ళకి సంపాదన లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.